Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ 4 ఏప్రిల్ 2024, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల ఫాల్గుణ మాసం, పక్షం కృష్ణపక్షం, తిథి ఈ రోజు సూర్యోదయ కాలం నుండి కృష్ణపక్ష దశమి తిథి ప్రారంభమై సాయంత్రం 4:16 వరకు కృష్ణపక్ష దశమి తిథి ఉంటుంది. తరువాత కృష్ణపక్ష ఏకాదశి తిథి ప్రారంభమై ఈ రోజంతా కృష్ణపక్ష ఏకాదశి తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి శ్రవణ నక్షత్రం ప్రారంభమై రాత్రి 8:13 వరకు శ్రవణ నక్షత్రం ఉంటుంది. తరువాత ధనిష్ట నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా ధనిష్ట నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు గురువారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి సిద్ధయోగం ప్రారంభమై మధ్యాహ్నం 1:15 వరకు సిద్ధయోగం ఉంటుంది. తర్వాత సాధ్యయోగం ప్రారంభమై ఈ రోజంతా సాధ్యయోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి వణిజకరణం ప్రారంభమై ఉదయం 5:27 వరకు వణిజకరణం ఉంటుంది. తరువాత విష్టీకరణం ప్రారంభమై సాయంత్రం 4:16 వరకు విష్టీకరణం ఉంటుంది. తర్వాత భవకరణం ప్రారంభమై ఈ రోజంతా భవకరణం ఉంటుంది. ఈ రోజు సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం 6:10 సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం 6:27 సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం 4:34 నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం 6:10 వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు అర్ధరాత్రి 2:40 చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈ రోజు మధ్యాహ్నం 2:06 చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం 5:39 నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి 7:15 వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి మీనరాశి, ఈ రోజు చంద్రరాశి మకర రాశి, ఈ రోజు దిశశూల దక్షిణ దిశ, ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు ఈ రోజు ఉదయం 10:30 నుండి అమృత గడియలు ప్రారంభమై మధ్యాహ్నం 12 గంటల వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈ రోజు ఉదయం 11:57 నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 12:19 వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు వర్జ్యం లేదు. దుర్ముహూర్తం ఈ రోజు ఉదయం 10:16 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై ఉదయం 11:05 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. మరియు ఈ రోజు మధ్యాహ్నం 3:11 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై సాయంత్రం 4 గంటల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈరోజు మధ్యాహ్నం 1:51 నుండి రాహుకాలం ప్రారంభమై మధ్యాహ్నం 3:23 వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈరోజు ఉదయం 9:14 నుండి గుళికాకాలం ప్రారంభమై ఉదయం 10:46 వరకు గుళికాకాలం ఉంటుంది. యమగండ కాలం ఈరోజు ఉదయం 6:10 నుండి యమగండ కాలం ప్రారంభమై ఉదయం 7:42 వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి eroju panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.